వారికి 1000 రూపాయలు పడుతుంది. సెకండ్ విజిట్ అనేది ఉంటుంది PMSMA తారీఖులోనే. ఆ second visit, third visit, fourth visit పడ్డాయి అనుకోండి, మీకు రావాల్సినటువంటి డబ్బులు వస్తాయి. డెలివరీ అయిన తర్వాత ఒక 2000 వేస్తారు. అలాగే పిల్లలు ఫుల్ ఇమ్యునైజేషన్ అయిన తర్వాత కూడా అమౌంట్ అనేది వేస్తారు. ఏది అవ్వకుండా మాకు డబ్బులు పడలేదండి, మాకు డబ్బులు పడలేదండి అంటే చెప్పలేము.
అన్నీ కరెక్ట్గా ఉండాలి.
మీరు కరెక్ట్ టైంకి కరెక్ట్ నెలలో మీరు అన్ని వేసుకోవాలి, అన్ని వ్యాక్సిన్లు పడాలి.
మళ్ళీ గవర్నమెంట్ ఇస్తుంది.
మరి BCG వేసుకుంటామంటే బేసిక్ కాల్మెట్ గురియన్ అంటే ఈ గుండెలో ఉన్నటువంటి టీబీ అనేది క్షయ వ్యాధి రాకుండా ఉండటానికి కాపాడుతుంది.
ఎంత చేస్తాను
లంగ్స్ లోని ఏ ఉన్నా పిల్లలు కాపాడుతుంది.
మళ్ళీ ఊర్లు మనమే.
అలాగే ఈ పెంటావాలెంట్ 5 ప్రాణాంతకమైనటువంటి వ్యాధులకి ఒకటే ఇంజెక్షన్ హిబ్బు అంటారండి. కలరా, డయోరియా, డిప్తీరియా ఇవన్నీ కూడా వస్తాయి. హిబ్బు అనేదాన్ని పేరు పెట్టారు పెంటావాలెంట్కి. హిమోఫ్లెన్జియా అంటే ఈ మనకేటేసేవారు తొడకి, ఎడమ తొడకి, కుడి తొడకి వేరు వేరేగా వేసేవారు.
దోమలు చూసుకోండి. ఊళ్ళో దోమలు
కానీ ఇప్పుడు అది కాదు. PCM కూడా వచ్చింది, IPV కూడా వచ్చింది, ఓరల్ పోలియో కూడా వచ్చింది, ఇంజెక్టబుల్ పోలియో వ్యాక్సిన్ మెదడువాపు వ్యాధి రాకుండా. ఓరల్ పోలియో అంటే డయోరియా అవి రాకుండా ఉండటానికి చుక్కలు. పోలియో అంటే చెయ్య కాలు లాక్కుండా ఉండడానికి. ఇవన్నీ మనకు ఆరోగ్యకరమైనవే. ఇప్పుడు మన ఆరోగ్యం మన చేతిలో, మనమే ఆలోచించాలి. అమ్మ మా పిల్లలు పింఛను మాకు ఒకరు ఉన్నారు నేను మార్కులు అంటే చెప్పకూడదు, పేరు పెట్టి గ్రామం పేరు పెట్టి కూడా చెప్పకూడదు, కానీ నాకు బాధ అనిపించి చెప్తున్నాను. ఈ సెకండ్ బాబు 3 పిల్లలు అయిపోయినారు, కానీ వాళ్ళు ఇంజక్షన్ తీసుకొచ్చేవారు కదా. అమ్మ రా అంటే మా పాపం బాగోలేదండి అంటే ఎక్కడ సూది పొడిస్తే ఇది అవుతుంది, కానీ తనకు తెలియటం లేదు ఆ పిల్లకి హెల్త్ బాగోదనండి.
లెటర్ రాయించాలండి అలాంటప్పుడు మీరు.
అలాంటప్పుడు మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా మన పిల్లల విషయంలో కేర్ తీసుకోవాలి. 16 ఇయర్స్ వరకు కూడా, 5 ఇయర్స్ లో మళ్ళీ DT 5 years చేస్తాం స్కూల్కి వెళ్ళేటప్పుడు.
6 రాదు. ఇలా ఇలా.